ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా ఉంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ కూడా సైమల్టేనియస్గా ఉండొచ్చు. సో మీరు స్కానింగ్ చేయించుకొని ఫాలిక్యులర్ స్టడీ అనే టెస్ట్కి వెళ్ళి అసలు మీకు అండోత్పత్తి అవుతుందా లేదా, ఎవరు కనుక బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే వాళ్ళకి రెండు రకాల బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఓవులేటరీ అండ్ యానోవులేటరీ. అంటే వీళ్ళకి ఓవులేషన్ సరిగ్గా జరుగుతుంది, అండోత్పత్తి సరిగ్గా జరుగుతుందా లేదా, లేదా అండోత్పత్తి జరగకపోవడం. సో యానోవులేటరీ ప్రాబ్లమా మీది, ఓవులేటరీ ప్రాబ్లమా అని ముందు నిర్ధారణ చేయాలి. అది చేయాలంటే మాత్రం మీరు తప్పనిసరిగా స్కానింగ్ చేయించుకొని అది ఆల్టర్నేట్ డే, దినం తప్పించి దినం 11th day నుంచి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్కానింగ్ చేయించుకొని అది నిర్ధారణ చేయించుకోండి. సో థైరాయిడ్ ప్రాబ్లంతో పాటు మీకు యానోవులేషన్ ప్రాబ్లం ఉందనుకోండి, అది ట్రీట్మెంట్ చేసుకొని, అది ట్రీట్మెంట్ చేయాలంటే అంతకుముందు మీ హస్బెండ్ సీమెన్ అనాలిసిస్ కావాలి. ఇవి మూడు కలిపి మీరు చేశారనుకోండి తప్పకుండా మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఓ చిన్ని చిట్కా మీకోసం. అజీర్తి వాంతులతో బాధపడుతున్నప్పుడు ఒక స్పూన్ కొత్తిమీర రసాన్ని ఒక గ్లాసుడు మజ్జిగలో కలుపుకుని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజు మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు మెయిల్ చేయండి.